జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. 2025 అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, గ్రహస్థితులంతా కూడా గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్యుడు అక్టోబర్ అంతా కూడా కన్యారాశిలో 5వ స్థానంలోను, 17 తర్వాత తులారాశి 6వ స్థానంలో ఉన్నారు. చంద్రుడు ప్రతిరోజు చలనం జరుగుతూ ఉంటుంది కాబట్టి అక్టోబర్ 28 రాత్రి వరకు ఉంటారనమాట. కుజుడు కర్కాటక రాశిలో 3వ స్థానంలో ఉంటారు. బుధుడు తులారాశిలో 6వ స్థానంలో, గురుడు వృషభ రాశిలో స్వరాశి అని చెప్పచ్చు మొదటి స్థానంలో, శుక్రుడు సింహరాశిలో 4వ స్థానంలో, శని కుంభరాశిలో 10వ స్థానంలో ఉన్నారు. రాహు మీనరాశిలో 11వ స్థానంలో, కేతు కన్యరాశిలో 5వ స్థానంలో ఉంటున్నారు. మరి.